తలారి
రాగట్టింది నేను పోనాలా అదరాగా.
అవునా
పోనాలా అదరాగా. అయ్యో అయ్యో అయ్యో, మా అమ్మ సచ్చికి నాకు రాదు గిడకు, నాకు తెలియదక్క.
ఏ రారా
నేను ఇంకా నేర్చుకోలేదు పాప.
నా బట్ట
అయ్యో రాండ్ర మగోళ్ళు ఎవరన్నా వదిలేసన్నా, ఓ నడక చేరు వదిలేసన్నా.
రారా
అయ్యో ఇలా పాప,
నా బట్ట చక్క నా బట్ట ఏరా రే నువ్వు మగోడు అత్తకొత్తుకుంటారు ఫస్ట్.
లే ఆడుతున్న కద్దు పొద్దులు ఉండాలమ్మా, అద్దు పొద్దులు ఉన్నట్టే మగోడు పుష్ప అవ్వ. అందరూ ఆడాలకే లేసేది ఓట్లు కాదు. సందకాల నుంచి వచ్చిందని నేను నాకు ఒక పిన్ని ఏమని దూరిందే, దుడ్డు లేకుండా పోతే పని పిన్ని ఏమన్నా ఒకటన్నా మగవాళ్ళు బుద్ధిలో చూపిస్తారు కదప్పా.
ఏరా ఏమే ఏమైతుంది?
పాపా నికలు చూస్తా అంటే ఆహా నిలపరి గాజుల ఓ నీళ్ళవేని గుండె కిల్లవేని కళ్ళకొని కట్టుకొని తెలుస్తూ ఉంటే నిలవగానే నిలపరి గాజుల ఓ నీళ్ళవేని కన్ను చూస్తే కందరిక నడక చూస్తే హంస నడక చూడలేని బాలిక కళ్ళు చూస్తే నీ పళ్ళతో లాస్ట్కి నాటక సరే రెగ్యులేషన్ లో కూడా మోసమే చేసేసిన నాకే.
ఏరా ఏమి
అంతేలే డ్యూటీలో ఉన్నాడు కదా, నాటక చేరుతాక రమ్మని సిగ్నల్ అదే.
అయ్యి ఏమైనప్ప నీకు? నన్ను పనులు పెట్టుకుంటాడు ఇప్ప.
పాపా పియా ఎవర్రా ఆయనకి పియా నన్ను, అందుకేమైనా నత్తచ్చి నూరేసింది.
ఆ ఇప్ప కింద పియ్యే. నేనే నేనే
ఇంత ఏందే ఓట నేనేస్తాను నీకు.
నేనేస్తా ఇప్పటికి ఓటో నీ చింతలారి. ఏంది ఏరా ఏమైతుంది?
పాపా నీ కళ్ళు చూస్తా ఉంటే నాకేమనిపిస్తుందంటే, ఆహా కొంగల్లా చిన్నదమ్మ గొప్ప మిఠాయి, కొంగల్లా చిన్న చూసేటి వారికల్లా తుప్పుడు మిఠాయి, చేసేటి వారికల్లా చక్కెర కొంగల్లా వీధిలో నాకు మిఠాయి, కొంగల్లా చిన్నదమ్మ
ఏమైతుందప్పా? కొప్పరి మిఠాయి
అయ్యో నాకు తెలియదక్కో. అయ్యా అక్క వీడియో రామ్ చేయనాక నా పెన్లాం చూసింది అనుకో రాని నా పెన్లాం నాటకాలు కూడా ఎంపింది మళ్ళా.
ఏరా ఏంది
అయ్యో ఒక వారమా ఎంపించిన.
నా బట్ట చేత నా బట్ట ఏరా నేను వద్దు బతుకుతున్నా బట్ట.
ఏ ఆడదాన్ని ఖర్చు పొద్దులో ఉండాలా? నాకు రేగిందనుకో, నా కోపం వచ్చిందనుకో,
ఏం చేస్తావు? వస్తే వస్తే లేదు నా బట్ట.
ఏం చేస్తా కొద్ది మూసుకొనంట.
నీ మగుసుడు ఏముందో, నీ మగుసుడు ఏముందో పుచ్చుకు నా బట్ట.
ఏముంది నా మగమా? నమ్మకం బాగలేదా?
బాగాలేదప్పా.
లే మగవాళ్ళకి కావాల్సిండేది మగము కాదమ్మా,
ఏమి ఇంకేమప్పా?
మాకాలు కాదురు నా కొడక. మగవాళ్ళకి కావాల్సిండేది మీసాలు, మాకాలంట. మాకాలు మడిసి నమ్మకం బాగలేదా?
బాగాలేదురా.
ఆహా మగములో ఏముంది నా మాటలో ఏముంది?
ఏముంది నా
చూడచక్కని చిన్నదానా చూపులో
అందమైన
ఆహా.
ఆ పాటిలో ఏముంది, నా మనసులో ఏముంది?
ఆ వయసులో నా కుర్రదాన, మనసులో చిన్నదాన.
ఆ పాటిలో ఏముంది, నా మనసులో ఏముంది? ఆ అందమైన చిన్నదానా, చూడ చక్కని చిన్నదానా. ఏయ్, ఏమాయా?
జిమ్మిడి
చిమ్మిడి చిమ్చి.
జిమ్మిడి.
ఏమైనా పట్ల నువ్వు ఏమాయా?
ఏమాయా ఇంకొత్తుపోయా, ఇంక చూస్తుపోయా, కొట్టుకోలేను.
ఎక్కడా? ఏందప్పా? ఏందిరా?
ఇంక బాగుండు కదా అక్క, గవర్నమెంట్ కుల్లాయే ఇంచేతవమ్మో
ఏంది ఏంది? లేరా పుట్టుకోక మగబడా.
కాదా? 5 రూపాయలు కాయలేసి బిందెత్తుకొని వస్తాడు కదా, ఇంకో దాన్ని నువ్వు నోట్లో పెట్టుకుంటావు కదా.
ఏ పుస్కి, మా ఊర్లో ఈతకు 10 గవర్నమెంట్ బోర్లు ఉన్నాయి, ఎంత మంది చెప్తున్నాడు.
ఏళ్ళ డిస్టి మీ ఊర్లో ఉండాయి ఊపువే.
నీవి
నా ఫిల్టర్ నీళ్ళు అన్నావే, ఫిల్టర్ నీళ్ళు.
నా బట్ట పేరుసిన బట్ట పుచ్చిన బట్ట.
ఏ మన మిగతా ఉండేది వద్దు.
ఏ ఎక్కడా?
వచ్చే వచ్చే పద కొండపైకి.
ఏంది ఎక్కడా? నన్ను పిలుస్తావు నువ్వు? వారు నా బట్ట గుగ్గు నా బట్ట నన్ను పిలుస్తావు నువ్వు?
అవునప్పా
ఆహా, పిలవకురా కలగకురా నలుగురిలో నన్ను ఓ రాజా. పిలవకురా, కలగకురా, నలుగురిలో నన్ను ఓ రాజా. పలుకలు వేలా.
అబ్బా ఏముందప్ప నడువు.
మనసున హాయి మరువను లేరా. సమయము కాదురా నిన్ను దరిచేరా, సమయము కాదురా నిన్ను దరిచేరా. పిలవకురా అలగకురా నలుగురిలో రాజా
అప్ప నా అమ్మ కడుపు భలే కదులుతాయి తప్పయ్యా,
అయ్యో ఇడక్క
నల్లగా ఉందప్ప కడుపు.
అక్క నా స్విచ్ ఆఫ్ అక్క ఇడండ్రా.
అయ్యో నా కొడుకు ఏం వస్తాను?
అయ్యో సుర్రమంటాను.
అయ్యో బావయ్యా.
బావ వచ్చాడు
ఎవరు నువ్వా?
అట్లా
ఎవరు ఎల్రా?
నువ్వేంద్ర ఎట్లుండవా?
ఏం చేసిందా బిడ్డనే?
లే ఎవడు ఈడ?
ఎవడు?
అట్లా బ్లడ్ is counter.
ఏయ్!
బిల్లు రేమకి ఏం సంతోషము?
ఎవడు నా కొడుకా?
ఎవడు ఈడ?
ఏయ్, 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 ఏయ్!
ఎవరు నాకు ఈ పిల్లాడా?
Hey, did you know who is?
English ఇంగ్లీషు
నీకు తెలియదా ఎవరని? ఈ పిల్లాడు ఎవరంటే ఆ పిల్లాడు పెద్ద మా పెద్ద కొడుకు మా బావ.
కాదే, ఇదేం కలడు పెద్దప్పు కొడుకు.
ఏరా మా బావే.
లే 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 పింజరు మగముదియా లే పిత్తి దీని పిరకట బందప్పు
అబ్బా అదే తెచ్చు నా బట్ట గుగ్గు నా బట్ట చెప్పోనికి.
ఏం? ఏమైనా ఏం? మూసుకున్నా కొడుకా, మూసుకా. ఏయ్!
కాదా? పెద్దప్ప కొడుకు బావ అంటున్నాడు కదరా. కాదా?
చెప్పురా.
ఆ పాప చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరసే కట్టుంది.
అవునా? ఉన్నిలే.
నువ్వేంద్ర నా కొడుకు ఇట్లుండవా?
ఎట్టున్నాను?
అబ్బా సేమ్ ఎట్లుండవు చెప్పు. అబ్బా బాత్రూంలో కడిగే ఉన్నా కట్టు.
అవునే! మూసుకున్నా.
హార్పిక్ మీ ఒక్క బాత్రూమ్ను స్వచ్ఛతంగా ఉంచుతుంది.
ఏయ్! మేమా?
దయచేసి కొనండి హార్పిక్.
నేను నా కొడుకను.
సేమ్ బాత్రూంలో పౌడర్ ఉన్నా కట్టుంది.
హార్పిక్ ఇంటికి వాడే బదులు ఈ మనిషి ఇంకా దానికి వాడతాడు.
వంటికి పడల్లా యాదానికి వంటికి ఇంకా దానికి బట్ట ఇక్కడ ఇప్పుడు అబ్బాబు నీకేం కావాలి చెప్ప.
యాదని చెప్పు. కాదు బట్టలకే.
మరదాలు.
మరదాలు ఆయన కొడక మరదాలు ఇది అన్నా ఓనా నువ్వు
మా బావే. మా బావ పేరు ఏమో తెలిసినా?
ఏం పేరా?
మా బావ పేరు, అబ్బా మా బావ పేరు గలాసులోడు.
అబ్బా అబ్బా ఇది కరువులో ఉందిరా. మా అమ్మ సచ్చికి గొట్టి తిరిగింది 7 ఇప్పిస్తారా సమయం ఫస్ట్ బ్యాంక్ 7 ఇప్పిస్తా.
చూడు బావవాడు.
ఏం సార్?
ఓబులేస్ అన్న దగ్గర ఎడం చేతులకి పేపర్ వేసుకొని నా సాంబ్రంగా కమ్మీలు పైపుల కమ్మీలు ఉంటాయా, ఆ పైపుల కమ్మీలకి ఇట్లా వంగబెట్టి సైన్లు వేసి ఎడం చేతులకి పేపర్ వేసుకొని
నేను అట్లంతా ముసలి పోనప్పా.
అని
ఏం ఆవరా ఆవరా మొన్న ఆవరా.
ఇక్కడ ఓనా నీ మరదాలు నిష్పెట్టేసుకోవాలంటే నీకేమీ ఇలా నాకు తెలిసిలా నా కొడుకు నువ్వు వచ్చినది ఎందుకని చెప్పు.
ఏమిటే?
నీకేం కావాలి?
ఏమిస్తావా?
ఏం కావాలి నీకు?
ఏమిస్తావా?
క్యాష్ ఇస్తా 500
క్యాష్ క్యాష్ కాసులు ముట్టలే.
ఫోన్పే.
ఉంది లేప.
ఎంత రా?
ఏంటి ఫోన్ పే?
5,000కి అమ్మేస్తున్నాడే.
ఏ ఏమి సెటిల్మెంట్
5,000కి నిన్ను అమ్మినాడా?
ఏంది?
5,000కి.
ఆడోళ్తా అమ్ముకొని తింటారు ఎవరు? గుగ్గున బట్ట, బేవసిన బట్ట, ముచ్చిన బట్ట, మునకైన బట్ట, కాకరకైన బట్ట, అలకన బట్ట, మోటోడా బుడ్డోడా సన్నోడా అలకన బట్ట బుడ్డోడా.
అది అది.
One second repeat.
ఏరా మోటోడా ముచ్చోడా మునకైన బట్ట, కాకరకాయ బట్ట, అలకన బట్ట, సన్నసిన బట్ట, గుగ్గున బట్ట, బేవసిన బట్ట, పెద్దల బట్ట, బుడ్డోడా.
చెప్పు చెప్ప ఏమంట? బుడ్డోడా? లే నన్నేమన్నాను?
ఏమి అనేదేరా అంటే
బుడ్డోడా అన్నంత. బుడ్డోడా బుడ్డోడా అంటే గొట్టలు ఊడి తీసా.
అంటే బట్ట బేవసిన బట్ట, ముచ్చిన బట్ట, ఏ బుడ్డోడా.